విటమిన్ ఇ క్యాప్సూల్స్ లేకపోతే ఇవియాన్ క్యాప్సూల్స్, ఇది జనరల్గా గ్రీన్ కలర్లో ఉంటుంది, చాలామందికి తెలిసే ఉండొచ్చు. మెయిన్గా గర్ల్స్కి వాళ్ళు హెయిర్కి స్కిన్కి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ విటమిన్ ఇ అనేది చాలా స్కిన్ స్కిన్ క్రీమ్స్లో కానీ లేకపోతే హెయిర్ ఆయిల్స్లో ఉంటా ఉంటుంది. ఇది స్కిన్కి హెయిర్కి కాకుండా ఇంకా ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు, దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటిది, ఎవరు యూజ్ చేయకూడదు అని ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. విటమిన్ ఇ అనేది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్. ఎప్పుడైతే మనం సరైన క్వాంటిటీలో విటమిన్ ఇ తీసుకోకపోతే లేకపోతే సరిగ్గా అబ్జార్ప్షన్ కానప్పుడు డాక్టర్స్ అనేది ఈ విటమిన్ క్యాప్సూల్ని అడ్వైస్ చేస్తూ ఉంటారనమాట. యూజెస్ వచ్చేసరికి topical use and systemic use. Topical use అంటే మనం శరీరం పైన అప్లై చేస్తున్నాం అనమాట. సిస్టమిక్ యూజ్ అంటే మనం ట్యాబ్లెట్స్ ఎలా అయితే వేసుకుంటామో క్యాప్సూల్ని కూడా అలాగే వాటర్తో పాటు వేసుకుంటాం. మన శరీరంలో వెళ్ళినాక అది అబ్జార్ప్షన్ అయిపోయి దాని ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. First of all topical uses గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ ఇది మనం స్కిన్ మీద అప్లై చేస్తూ ఉంటాము. విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది చాలా మాయిశ్చరైజర్ అనమాట. దానికి మాయిశ్చరైజర్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో డ్రై స్కిన్ మీద, రఫ్ స్కిన్ మీద, స్కిన్ మీద ఏదైనా మచ్చలు ఉన్నా సరే, ఎప్పుడైనా దెబ్బ తాకి ఆ మచ్చ పోకపోయినా విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది స్కిన్ని క్లియర్ చేయడానికి యూస్ చేస్తూ ఉంటారు. ఈవెన్ డైపర్ ర్యాషెస్ అప్పుడు కూడా విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది యూస్ చేయొచ్చు. అండ్ సెకండ్ వచ్చేసరికి హెయిర్ మీద. ఇది హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్న వాళ్ళకి, థిన్ హెయిర్ ఉన్న వాళ్ళకి, ఇది ఈవెన్ హెయిర్ని రీగ్రో చేయడానికి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. కొంతమంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయినాక కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతూ ఉంటుంది. ఈవెన్ అప్పుడు కూడా విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది చాలా యూజ్ అవుతుంది. సిస్టమిక్ యూజెస్ వచ్చేసరికి విటమిన్ ఇ క్యాప్సూల్లో చాలా వరకు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఈ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల చైన్ స్మోకర్స్కి యూజ్ చేస్తూ ఉంటామండి. ఎందుకంటే స్మోకింగ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని ఈ విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది తక్కువ చేస్తూ ఉంటుంది. సెకండ్ వచ్చేసరికి ఏజ్ రిలేటెడ్ మస్కులర్ డీజనరేషన్స్లో, ఇంకా ఐలో కూడా ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా లైక్ రెటినోపతిలో కూడా విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది యూజ్ చేస్తుంటాం. పార్కిన్సన్స్ డిసీజ్, ఆల్జైమర్స్ డిసీజ్ వీటన్నిటిలో విటమిన్ ఇ క్యాప్సూల్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. కాంట్రా ఇండికేషన్ వచ్చేసరికి ఎవరికైనా కార్డియాక్ పేషెంట్స్ ఉన్నా, ఇంతకుముందు ప్రీవియస్గా హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళకి విటమిన్ ఇ క్యాప్సూల్స్ అనేది జనరల్గా ప్రిఫర్ చేయరు డాక్టర్స్. కిడ్నీ డిసీజెస్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా ఈవెన్ వీళ్ళకి కూడా జనరల్గా విటమిన్ ఇ క్యాప్సూల్స్ అనేది ప్రిఫర్ చేయరు. If in case వాళ్ళకి అప్కమింగ్ ఏదైనా సర్జరీ ప్లాన్ చేసుకుంటున్నా, ఇంకేదైనా సా వాళ్ళకి ఎలర్జీ కండిషన్స్ ఉన్నా కూడా ప్రిఫర్ చేయరు అనమాట. If in case మీరు తీసుకుంటున్నారు అని అంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు కొంచెం డోస్ అనేది అడ్జస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుందాం. విటమిన్ ఇ క్యాప్సూల్ వల్ల అంత మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏం లేవండి. టాపికల్గా యూజ్ చేసే వాళ్ళకి చాలా రేర్గా కొంతమందికి రెడ్ ర్యాషెస్ రావడము, ఇచ్చింగ్ సెన్సేషన్ అనిపించడము ఉంటుంది. సిస్టమిక్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసరికి నాసియా సెన్సేషన్ కానీ, వామిటింగ్ కానీ, అలా ఉంటుందని అంతే. దీనికన్నా ఒకవేళ కొత్త ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అంటే ఇమీడియట్గా మీరు ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఎవరైతే ఫేస్ మీద అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు విటమిన్ ఈ క్యాప్సూల్ని రోజ్ వాటర్ లేకపోతే గ్లిసరిన్లో యాడ్ చేసుకొని ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే విటమిన్ ఈ అనేది కొంచెం స్టిక్కీగా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. సో మనం రోజ్ వాటర్ కానీ గ్లిసరిన్ కానీ యాడ్ చేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది యూస్ చేయడానికి అండ్ స్మెల్ కూడా తగ్గుతుంది. ఎవరైతే హెయిర్కి అప్లై చేస్తున్నారో వాళ్ళు విటమిన్ ఈ క్యాప్సూల్ని వాళ్ళు డైలీ యూస్ చేసే హెయిర్ ఆయిల్లో లేకపోతే ఆలివ్ ఆయిల్లో మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇది రిజల్ట్ రావడానికి at least minimum two to four weeks అయినా పడుతుందండి. కొంతమందికి even one to two months పడుతుంది. కంటిన్యూస్గా యూస్ చేస్తేనే దీని ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. Hope you like this video. Please do like, share and subscribe. Thank you.